హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ ఊహించని శుభవార్తలు అయితే వచ్చాయండి. ఆగస్టు నెలలో కొన్ని పథకాలకు శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. సో ఈ యొక్క ఆగస్టు నెలలో ఏ ఏ తేదీల్లో ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఈ యొక్క ఆగస్టు నెలలో మొత్తంగా ఎంతమంది లబ్ధిదారులు ఏ పథకాల ద్వారా బెనిఫిట్స్ అనేది పొందబోతున్నారు, పూర్తి వివరాలు అయితే నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా పథకాలకు సంబంధించి వచ్చిన వెంటనే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసే ముందు మరొక స్మాల్ రిక్వెస్ట్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ 10 lakhsకి దగ్గరలో ఉంది. జస్ట్ ఇంకా మనకు 3 lakhs మనం సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. సో 10 lakhs అనేది రీచ్ అయిపోతుంది. ప్లీజ్ దయచేసి మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా వీడియోస్ని షేర్ చేయండి. జెన్యూన్గా ప్రతి ఒక్క అప్డేట్ కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాల పేరుతో మనకు ఈ యొక్క ఎన్నికల ప్రచారంలో భాగంగా హామీ అయితే ఇచ్చారన్నమాట. సో ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకున్నటువంటి ఆ యొక్క పక్షంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. సో మొట్టమొదటగా మనకు పెన్షన్ల పెంపు అన్నారు. సో దాన్ని అయితే మనకు జూలై నెలలో అయితే అమలు చేసేసారు. ఇక మనకు వచ్చేసి ఈ నెల నుంచి అంటే ఆగస్టు 1వ తారీఖు నుంచి మనకు కొన్ని పథకాలకైతే శ్రీకారం చుట్టబోతున్నారు అనమాట. వాటిలో మనకు మొట్టమొదటి చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉంటారో అటువంటి వారికి మొట్టమొదటి శుభవార్త చెప్పారండి. సో గతంలో మనకు ఈ యొక్క కందిపప్పు అయితే మనకు ఇచ్చేది లేదనమాట. సో రేషన్ షాపుల ద్వారా కందిపప్పు చాలా రోజుల క్రితమే కనుమరుగైపోయింది. ఇప్పుడు ఈ యొక్క కందిపప్పుని ప్రతి నెల కూడా మనకు అందించేలాగున మనకి ఒక ఆగస్టు నెల నుంచి 1వ తారీఖు నుంచి మీకు రేషన్ బియ్యం పంపిణీ చేసేటువంటి ఆ యొక్క వెహికల్స్లోనే నేరుగా మీకు ఇంటి వద్దకే ఆ యొక్క బండ్లు వస్తాయి కదా, సో ఆ బండ్లలోనే మనకు కందిపప్పు ఇచ్చేలాగున మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు కూడా జారీ చేసింది. పౌర సరఫరాల శాఖ మంత్రి మనకు నాదెండ్ల మనోహర్ గారు కూడా ఇప్పటికే స్పష్టమైతే చేశారు. సో ఇక మనకు కందిపప్పు అయితే మనకు రెగ్యులర్ అయితే చేశారనమాట. సో మనకు కేవలం సబ్సిడీతో 67 రూపాయలకే కిలో కందిపప్పు అయితే ఇవ్వబోతున్నారు అనమాట. సో బయట మార్కెట్లో చూసుకుంటే 170, 180 రూపాయలు ఉందండి కందిపప్పు. సో ఆ యొక్క అంత కాస్ట్ ఉన్నటువంటి కందిపప్పుని మనకు కేవలం 67 రూపాయలతోనే మనకైతే ఇస్తారనమాట. ఇక పంచదార కూడా మనకు 17.5 రూపాయకే ఒక హాఫ్ కేజీ అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. కార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి 5 కిలోల చొప్పున ఉచిత బియ్యం అయితే ఇస్తారన్నమాట. సో మనకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద మనకు యొక్క బియ్యాన్ని అయితే మనకు రానున్నటువంటి మరో 5 ఏళ్ల పాటు కూడా పొడిగించడం జరిగింది. కాబట్టి మనకు ఈ యొక్క ఫ్రీ రేషన్ అయితే ఎవ్రీ మంత్ ఎలాగైతే ఇస్తున్నారో సో అలాగే మనకు రేషన్ బియ్యం అయితే ఫ్రీగా ఇస్తారు. ఒక్క రూపాయి కూడా మీరు చెల్లించాల్సిన పని అయితే లేదు. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కందిపప్పుతో పాటుగా కొన్ని కొన్ని ప్రాంతాలలో, రాయలసీమ ప్రాంతాలలో మొట్టమొదటిగా మనకు రాగులు, అలాగే గోధుమలు, జొన్నలు ఇలాంటివి తృణధాన్యాలు అయితే మనకు అందించే విధంగా ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తున్నారు. సో దీనికి సంబంధించి మనకు త్వరలో అయితే అధికారిక ప్రకటన ఇచ్చి నెక్స్ట్ మంత్ నుంచి అయితే దీన్ని అమలు చేస్తామని చెప్తున్నారు. కానీ కొన్ని ప్రాంతాలలో రాగులు అయితే ఇస్తున్నారన్నమాట. 1 కేజీ రాగుల కోసం 3 కేజీల బియ్యం అయితే గవర్నమెంట్కి మనం ఇచ్చేయాల్సి ఉంటుంది. సో ఇదండి. అలాగే ఈ యొక్క రేషన్ కార్డు కలిగినటువంటి వారందరూ కూడా వరద ప్రాంతాలలో రీసెంట్లీ మనకు భయంకరమైన వర్షాలు వచ్చాయి. గోదావరి నదంతా కూడా వరదలతో చాలా బీభత్సం సృష్టించిందనమాట. సో ఆ ప్రాంతాలలో నివసించే ఎవరైతే ప్రజలు ఉంటారో వాళ్ళందరూ కూడా ఇళ్ళు అనేది మునిగిపోయాయి. ఇళ్ల ముంపు జరిగినటువంటి ప్రాంతాలలో పునరావాస కేంద్రాలను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సో పునరావాస కేంద్రాల్లో ఏర్పాటు చేసి అందులో ఎవరైతే స్టే చేస్తారో అటువంటి వారందరూ ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక కార్డులో ఉన్నటువంటి కుటుంబానికి 25 కేజీల బియ్యం, 1 కిలో ఉల్లిపాయలు, 1 కిలో బంగాళాదుంపలు అంటే ఉల్లగడ్డ అన్నమాట. సో అవి, తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క కందిపప్పు, ఒక నూనె ప్యాకెట్టు, వాటితో పాటుగా 3000 రూపాయల డబ్బులు. సో ఇవన్నీ కూడా ఇచ్చి పంపించాలని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారనమాట. సో ఇది రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. రేషన్ కార్డు ఉంటే మీకు 3000 రూపాయలతో పాటు ఈ సరుకులన్నీ కూడా మనకు ఈ రోజు నుంచి అందరికైతే పంపిణీ చేస్తారనమాట. ఇక రెండోదిగా చూసుకున్నట్టయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా సో చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. సో ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు పడతాయని చెప్పి ఎదురు చూస్తున్నారు. అదేనండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఇచ్చేటువంటి ఈ యొక్క rythubharosa పథకం ఏదైతే ఉందో సో ఆ పథకాన్ని మనకి ఇప్పుడు పేరు మార్చారు కదా, annadatha sukheebhava. సో ఆ యొక్క పథకానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకోనుందన్నమాట. సో ఎవరైతే రైతులు అర్హత కలిగినటువంటి రైతులు ఉంటారో అటువంటి వారందరూ కూడా పెట్టుబడి సాయం అయితే మనకు 20,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే గతంలో ప్రకటించారు. అందులో భాగంగానే ఈ యొక్క డబ్బులు అనేది కూడా మనకు రెండో పథకంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాల్లోకి మొదటి విడత కింద 7,000 రూపాయలు అయితే విడుదల చేస్తారండి. సో ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 రూపాయలు పక్కన పెట్టేస్తే రాష్ట్ర ప్రభుత్వం వాటా వచ్చేసి 14,000 కాబట్టి 14,000లో సగం అమౌంట్ ఒక విడతలో, మిగతా సగం అమౌంట్ మరో విడతలో అయితే విడుదల చేస్తారు. అందులో భాగంగానే ఇప్పుడు మనకు 7,000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారండి. సో ఈ యొక్క 7,000 రూపాయలు అనేది రెండో పథకంగా ఆగస్టు నెలలోనే మనకైతే విడుదల చేస్తారు. ఇక మూడో పథకంగా సంబంధించి చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించండి. సో మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా free bus అంటే ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు ప్రవేశపెట్టబోతుంది. ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి డీలక్స్ బస్సులు, అలాగే పల్లె వెలుగు బస్సులు, తర్వాత మనకు ఎక్స్ప్రెస్లు, ఇవన్నీ కూడా అయితే మనకు అందుబాటులోకి తీసుకురాబోతున్నారు అనమాట. సో ఈ బస్సుల్లో మహిళలు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రయాణించవచ్చు. కేవలం మీరు ఆధార్ కార్డు చూపించి జీరో టికెట్ అనేది మీకు ఇస్తారు. జీరో టికెట్ తీసుకున్న తర్వాత మన యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ఆ టికెట్స్ అన్ని కూడా వీళ్ళు సబ్మిట్ చేస్తారు. ఇంతమందికి అని మన రాష్ట్ర ప్రభుత్వం కొంత నిధుల్ని దాదాపు ఒక నెలకు వచ్చేసి 225 కోట్లకు పైగా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం వల్ల అదనపు భారం అనేది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పైన అయితే పడేటువంటి అవకాశం ఉందని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. అయినా సరే ఆగస్టు 15వ తారీఖున ఈ పథకాన్ని ప్రారంభించాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు కూడా ఇప్పటికే జారీ చేసింది. అఫీషియల్ అప్డేట్ జీవో కూడా జారీ చేసింది. సో మొత్తం మీద మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే మనకు ఈ యొక్క ఆగస్టు నెల 15వ తారీఖున అయితే స్టార్ట్ అవుతుంది. సో అదే రోజున మనకు మరొక పథకం కూడా ఉందండి. సో ఆ యొక్క పథకం వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుపేదలు ఎవరైతే ఉంటారో సో అటువంటి వారందరూ కూడా కేవలం 5 రూపాయలకే భోజనం చేసే విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు అయితే తిరిగి తీసుకురాబోతున్నారు అనమాట. సో ఈ యొక్క అన్నా క్యాంటీన్లలో మనకు గతంలో ఏ ప్లేస్లో అయితే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏ ప్రాంతంలో ఏ యొక్క రూమ్లో అయితే మనకు అన్నా క్యాంటీన్లు పెట్టారో సేమ్ అదే ప్లేస్లో ఇప్పుడు అన్నా క్యాంటీన్ని తిరిగి అయితే పునరుద్ధరిస్తున్నారు. గత ప్రభుత్వం వచ్చేసి అన్నా క్యాంటీన్ని ఈ యొక్క సచివాలయాలుగాను అలాగైతే మార్చారు. కానీ ఇప్పుడు వాటిని తీసేసి డైరెక్ట్గా మనకు అన్నా క్యాంటీన్లు అయితే అమలు చేస్తున్నారు అనమాట. ఇక మనకు నాలుగో పథకంగా వచ్చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు మరొక పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు అనమాట. సో ఆ యొక్క పథకం వచ్చేసి మహిళలకు సంబంధించండి. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ ఉంటారు. సో ఆ యొక్క పథకమే ప్రతి నెల కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం కింద 18 ఏండ్ల మొదలుకొని 59 సంవత్సరాల కంటే తక్కువ వయసు కలిగినటువంటి వారందరికీ ఇచ్చే పథకమే మనకు ఆడబిడ్డ నిధి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పారు. అయితే దీనికి సంబంధించి ఇంతవరకు ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. కానీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఒక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. మేము దీనికి సంబంధించి మంత్రివర్గంతో క్యాబినెట్ మీటింగ్లో మేము చర్చించుకొని దీనికైతే ఒక ఆమోదం తెలుపుతాము. అంటే ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇవ్వాలా, లేకపోతే వాళ్ళకి ఈ యొక్క 1500 రూపాయల చొప్పున మొత్తంగా కలిపి 18,000 రూపాయలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నేరుగా వాళ్ళ ఖాతాల్లోకి వేయాలనా అని చెప్పేసి దానిపైన అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. సంవత్సరానికి ఒకసారి డబ్బులు వేయాల్సి వస్తే 18,000 రూపాయలు అనేది వేస్తారు. లేక ఎవ్రీ మంత్ కనుక ఇచ్చే పని అయితే 1500 రూపాయల చొప్పున నేరుగా అయితే ఇంటింటికి అయితే పంపిణీ చేస్తారనమాట. సో కుటుంబంలో ఎంతమంది ఉన్నా సరే సో అంతమందికి ఇస్తారా, లేకపోతే కుటుంబంలో అంటే ఒక రేషన్ కార్డులో ఒకరికి ఇస్తారా అనే దానిపైన ఇంకా స్పష్టత అయితే రాలేదు. మనకు మూడో పథకంగా దీనిపైన శుభవార్త అయితే చెప్పే అవకాశం అయితే ఉంటుంది. స్పష్టత అయితే మనకు తీసుకురాబోతున్నారు అనమాట. ఇక మనకు నాలుగో పథకంగా చూసుకున్నట్లయితే దీపం పథకం పేరుతో ప్రతి ఇంటికి కూడా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేస్తారండి. సో ఉచిత గ్యాస్ సిలిండర్లు వచ్చేసి మనకు ఈ యొక్క ఆగస్టు నెల నుంచి అయితే ప్రారంభిస్తారు. ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మీరు అర్హత పొందాలంటే ఖచ్చితంగా మీ యొక్క రేషన్ కార్డుకి మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డుతో లింక్ అయితే చేసుకోండి. అదేవిధంగా మనకు 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదివేటువంటి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లోకి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి 15,000 రూపాయల చొప్పున అమ్మకు వందనం అనగా Thalliki Vandanam పథకం కింద నేరుగా మహిళల ఖాతాలలోకి అయితే వేస్తామని చెప్పేసి ఎన్నికల ప్రచారంలో భాగంగా అయితే హామీ ఇచ్చారు. ఈ హామీని కూడా మనకు ఆగస్టు నెలలోనైతే అమలైతే చేయబోతున్నారండి. సో దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు 75% హాజరు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇక తల్లి లేదా సంరక్షకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు అడ్రస్సు, అలాగే వాళ్ళ యొక్క స్టూడెంట్కి సంబంధించినటువంటి ఆధార్ కార్డుకి అడ్రస్సు, రెండు అడ్రస్సులు ఒకే ప్రాంతంలో ఉండాలి. దీంతో పాటుగా స్టూడెంట్కి సంబంధించినటువంటి అటెండెన్స్ మాత్రం ఖచ్చితమైతే ఈసారి మనకు చేశారన్నమాట. 75% కంటే అటెండెన్స్ తగ్గితే వాళ్ళకి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రావు. సో గత ప్రభుత్వం ammavodi పేరుతో ఈ పథకం కింద 13,000 రూపాయలు ఇచ్చేది, 2,000 రూపాయలు స్కూల్స్ మెయింటెనెన్స్కి, టాయిలెట్ ఫండ్ మెయింటెనెన్స్కి ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చెప్తుందంటే మేము స్కూల్స్ టాయిలెట్ ఫండ్ పక్కన పెడితే డైరెక్ట్గా తల్లి ఖాతాలోకే 15,000 రూపాయలు అయితే మేము ఇస్తామని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో ప్రకటించారు. ఈ Thalliki Vandanam పథకాన్ని కూడా మనకు ఈ యొక్క ఆగస్టు నెలలోనైతే అమలు చేయబోతున్నారు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా వచ్చేసి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా, సో అటువంటి వారందరికీ కూడా నిరుద్యోగ భృతి పథకాన్ని అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించబోతున్నారు. కేవలం 200 రోజుల్లోనే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మేము ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలలో అన్ని హామీలను అయితే మేము నెరవేరుస్తామని నారా చంద్రబాబు నాయుడుతో సహా మనకు ఈ యొక్క కూటమి సభ్యులంతా కూడా ప్రకటిస్తున్నారన్నమాట. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి మనకు సంవత్సరానికి ఆ యొక్క మనకు మొత్తం కావాల్సినటువంటి బడ్జెట్లన్నీ కూడా ఎంత అవుతాయి ఏంటి, నెలకి 3,000 రూపాయల చొప్పున మనం ఈ యొక్క నిరుద్యోగులకు ఇస్తే ఎంత భారం అనేది గవర్నమెంట్ పైన పడుతుందని కూడా క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా చేస్తున్నారనమాట. అయితే సంవత్సరానికి వచ్చేసి మనకు వచ్చేసి 3,60,000 రూపాయల వరకు నిరుద్యోగులకైతే అందించినట్టు అవుతుంది. కాబట్టి సో మొత్తం మీద నిరుద్యోగుల్ని ఈసారి ఎంతమంది ఉన్నారు అనగా డిగ్రీ ఆ పైన చదివిన వారికి మాత్రమే ఈ పథకాన్ని అమలు చేసే అవకాశం ఉంటుందండి. సో డిగ్రీ కంటే తక్కువ చదివిన వాళ్ళకి ఈ అవకాశం ఉండదు. కానీ చాలామంది కామెంట్స్ రూపంలో అడుగుతున్నారు, బ్రదర్ అమ్మకు వందనం అంటే Thalliki Vandanam పథకం కింద 1 నుంచి 12 తరగతి వరకే చదివే విద్యార్థులకు మాత్రమే ఇస్తున్నారు కదా, ఇప్పుడు మేము పాలిటెక్నిక్ చేస్తున్నాము, మేము ఈ యొక్క డిగ్రీ చదువుతున్నాము, మేము వచ్చేసి IT చదువుతున్నాము, మరి మాకేంటి స్కీము? మాకు అప్పుడు వచ్చేసి జగనన్న వసతి దీవెన, విద్యా దీవెన అవైతే మాకు అమలు చేస్తున్నారు, ఇప్పుడు మాకేం పథకం ఇస్తారు బ్రదర్ అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు ఈ నిరుద్యోగ భృతి పక్కన పెడితే మనకు Thalliki Vandanam పథకంకు సంబంధించి దీన్ని ఎక్స్టెన్షన్ చేసే యోచనలో కూడా అయితే ఉన్నారనమాట. అందుకనేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు డిగ్రీ ఆ పైన చదివినటువంటి వారికి మాత్రమే నిరుద్యోగ భృతి పథకాన్ని అయితే అమలు చేయాలి అనే ఉద్దేశంతో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్లు మనకు సమాచారం అయితే వచ్చింది. అలాగే దీంతో పాటుగా మనకు వాలంటీర్ వ్యవస్థ పైన కూడా చాలా చాలా టెన్షన్స్ అయితే ఉన్నాయి. చాలామంది వాలంటీర్లు మమ్మల్ని తీసుకోవట్లేదు, మమ్మల్ని తీసుకోండి, మాకు రిక్రూట్మెంట్ చేయండి, మా జీతం 10,000 రూపాయలు పెంచండి అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. సో దీనిపైన కూడా మనకు త్వరలో అధికారిక ప్రకటన అయితే మనకు రాబోతుంది. ఈ యొక్క ఆగస్టు నెలలోనే మనకైతే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది. సో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే సచివాలయంలో వాలంటీర్లు అనేది కనిపించట్లేదు. వాలంటీర్లతో సంబంధం లేకుండానే సచివాలయ ఉద్యోగుల ద్వారా మాత్రమే ఇప్పటి వరకు మనకు పెన్షన్లు అయితే ప్రతి నెల కూడా అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. సో ఇక మీదట కూడా ఎలా చేస్తారంటే మ్యాక్సిమం ఇలాగే చేసే అవకాశం అయితే 90% వరకు అయితే ఉంది. కానీ వాలంటీర్లను ఏ విధంగా రిక్రూట్మెంట్ చేస్తారనే దానికి సంబంధించి నేను మీకు మరొక వీడియో అనేది ఖచ్చితంగా చేసి తెలియజేస్తాను. సో దీనికి సంబంధించి మనకు పర్సనల్ ఇన్ఫర్మేషన్ కూడా కొంత ఉందన్నమాట. సో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను గ్యాదర్ చేస్తున్నాను. వాలంటీర్లకు సంబంధించి వీళ్ళకి జాబ్స్ ఎలా ఇస్తారు, వీళ్ళ దగ్గర నుంచి ఎలా పనులు చేయిస్తారు, సో వీళ్ళకి శాలరీస్ ఎలా ఇస్తారు, సో ఎంతమందిని ఈ యొక్క వాలంటీర్ తీసుకుంటారు, సో ఇదంతా కూడా అయితే ఉంది. ఆల్రెడీ రిజైన్ చేసిన వాళ్ళని కూడా ఏమైనా అవకాశం ఇస్తారా, కొత్త వారికి మాత్రమే అవకాశం ఇస్తారా, ఉన్న వాళ్ళని అందరినీ తీసేస్తారా క్వాలిఫికేషన్స్ తక్కువ ఉంటే, డిగ్రీ కంటే తక్కువ ఉంటే. సో ఈ విషయం అంతా కూడా నేనైతే క్యాలిక్యులేట్ చేసి పెట్టుకున్నాను. మొత్తం మ్యాటర్ అనేది గ్యాదర్ చేస్తున్నాను. సో మొత్తం కూడా జెన్యూన్గానే మీకు పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఇచ్చి ఖచ్చితంగా తెలియజేస్తాను. కాబట్టి మీరైతే మీకు ఆ వీడియో కోసం అయితే ఎదురు చూడండి. మీకు నేను ఈ రోజు కానీ లేదా రేపైనా సరే ఖచ్చితంగా వీడియో అయితే పెడతాను. పెట్టిన తర్వాత ఈ యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ కూడా ఇస్తాను. మీరు తర్వాత చూసుకున్నా సరే నో ప్రాబ్లం. ఖచ్చితంగా అయితే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ పైన ఆల్ నోటిఫికేషన్ పైన క్లిక్ చేసుకున్నట్టయితే ఆ యొక్క అప్డేట్ అనేది వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా డైరెక్ట్గా మీరు మీ యొక్క ఫోన్లోనే తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి మొత్తంగా మనకు ఈ యొక్క ఆగస్టు నెలలో అమలు కాబోయే పథకాలకైతే సమాచారం ఉన్నటువంటి సమాచారం ఇదే. ఈ యొక్క పథకాలకు సంబంధించిన డేట్స్ కానీ లేదంటే మనకు ఫర్దర్గా ఈ యొక్క మార్పులు చేర్పులు ఏమైనా కనుక జరిగితే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి 100% తెలియజేయడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు మీరు పొందాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా నేను వీడియో చేసిన వీడియో ఖచ్చితంగా మీకైతే వచ్చేస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని కూడా సపోర్ట్ చేయండి. వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా విషయం అంతా కూడా తెలుసుకుంటారు. Thank you for watching.